Hi friends, welcome to my channel Agiripalli రుచులండి. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే మన ఛానల్లో రెసిపీ వచ్చేసి గుడ్డుతో పులుసు అనమాట. చాలా టేస్టీగా ఉంటుందండి. ఎంత టేస్ట్గా ఉంటుందో నా స్టైల్లో అయితే మీరైతే వండినట్టయితే సూపర్ టేస్ట్ అనమాట. పుల్ల పుల్లగా నోటికి కమ్మగా భలే ఉంటుందండి. టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంటుందన్నమాట. ఒక్కసారి అయితే నా స్టైల్లో అయితే మీరైతే ప్రిపేర్ చేసేసేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ టైం కూడా ఇలాగే సేమ్ టు సేమ్ వండమని ఇంట్లో వాళ్ళు కంపల్సరీగా అడుగుతారండి. అంత టేస్ట్ ఉంటుందన్నమాట. ఫస్ట్ అయితే ప్యాన్ అయితే పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. అందులోకైతే ఆయిల్ అయితే వేసేసుకుందాం. ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకైతే మనమైతే పసుపు అయితే యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. పసుపు అయితే ఎందుకు యాడ్ చేసుకోవాలంటే మనం గుడ్లు ఫ్రై చేయాలండి. గుడ్డు అడుగు అంటకుండా ఉండాలంటే ఇలా పసుపు వేసుకుంటే అస్సలు గుడ్డు అనేది అస్సలు అడుగు అంటదనమాట. చక్కగా నీట్గా ఫ్రై అయ్యి మనకు వచ్చేస్తాయి అన్నమాట. అందుకనేసి ఇది కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకైతే గుడ్లు అయితే నేనైతే ఫస్టే బాయిల్ చేసి వలిచేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే వేసేసుకుందాము. ఇవి మొత్తం కూడా చక్కగా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా అయితే ఫ్రై అయితే చేసేసుకుందాం ఫ్రెండ్స్. చక్కగా మంచి గోల్డెన్ కలర్ రావాలన్నమాట. ఓకేనా? ఇంకా ఇప్పుడైతే కలిపేసుకుందామండి. ఇంకా ఫ్రై అయితే చేసేసుకుందాము. ఓకేనా అండి? ఇంకా ఇలాగైతే చక్కగా ఫ్రై చేసుకుందాం అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత అయితే పక్కన అయితే తీసేసుకొని పెట్టేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి మనం అదే ఆయిల్ అయితే సరిపోతుందండి. ఆయిల్ ఫస్టే వేసేసుకుందాం, మనకి కర్రీకి సరిపోయినంత అన్నమాట. ఇప్పుడైతే ఇందులోకి వచ్చేసి మనమైతే ఉల్లిపాయలు అయితే ఇలాగ నిలువుగా కట్ చేసుకోండి. పులుసు కదండి, ఇలాగ వేసుకుంటేనే టేస్ట్ అయితే అదిరిపోయిద్ది అనమాట. ఇంకా ఇలా వేసేసుకున్న తర్వాత సాల్ట్ అయితే మనకి టేస్ట్కి సరిపోయినంత, అలాగే ఒక స్పూన్ వచ్చేసి మనకి పసుపు అయితే యాడ్ చేసుకుందాం. అలాగే 2 పచ్చిమిర్చీలు కూడా యాడ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. ఇవంతా సరే ఒకసారి అయితే కలిపేసుకొని మగ్గిచ్చేసుకుందామండి. ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ అయితే మగ్గిచ్చేసుకుందాం ఫ్రెండ్స్. ఓకేనండి. ఇంకా ఒక 10 మినిట్స్ తర్వాత అయితే చూద్దామండి. చక్కగా మగ్గిపోయినాయి కదండి. ఇంకా ఆయిల్ కూడా పైకి తేలుతూ ఉంది కదా. ఇంకా ఇప్పుడైతే మనం ఇందులోకైతే కారం అయితే యాడ్ చేసుకుందాం. కారం అయితే ఎక్కువ ఏం పట్టదండి, ఎందుకంటే పులుసు కర్రీ కదా, పులుసులోకి అయితే కారం తక్కువగానే పట్టిద్ది. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక రెబ్బ కరివేపాకు వేసుకుంటే స్మెల్ అయితే సూపర్ ఉంటుంది అనమాట. ఇంకా వేసేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలిపేసుకుందాం ఫ్రెండ్స్. కారం అయితే పచ్చి వాసన పోయేదాకా అయితే కొద్దిగా అయితే ఫ్రై చేసేసుకుందామండి ఆయిల్లోకే.
ఇప్పుడైతే మనమైతే చింతపండు పులుసు అయితే యాడ్ చేసుకుందామండి. నేనైతే చింతపండు అయితే ముందే నానబెట్టేసుకొని పులుసు అంతా తీసేసుకొని ఇంకా వేస్ట్ అనేది తీసేసాను. ఇలాగ పులుసు మాత్రమే మనమైతే దీంట్లోకి అయితే యాడ్ చేసేసుకుందాం ఫ్రెండ్స్. ఇంకా ఇదైతే ఒక 10 మినిట్స్ అయితే కుక్ చేసేసుకుందామండి. ఇందులోకి వచ్చి కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి అయితే మనమైతే కొద్దిగా బెల్లం ముక్క అయితే యాడ్ చేసుకుందామండి. ఎందుకంటే చింతపండు వేసాం కదండి, చింతపండు వేసినప్పుడు చింతపండులో వగరు ఉంటుందన్నమాట. ఇంకా ఈ బెల్లం వేస్తే కరెక్ట్గా రెండింటికి సరిపోయి ఆ వగరు అన్నది పోయి కర్రీ అయితే టేస్టీగా తయారైద్ది అన్నమాట. బెల్లం వేసుకున్నాం కదా తీయగా ఉంటుందేమో అని అస్సలు భయపడకండి, అస్సలు తీయగా అనేది ఉండదండి. మనం మరీ ఎక్కువగా ఏం వేసుకోకూడదు, కొద్దిగా అంటే కొద్దిగా వేసుకుంటే కరెక్ట్గా లెవెల్ అయితే సరిపోయిద్దండి. ఇప్పుడైతే వాటర్ అయితే వేసేసుకుందాము. ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకుందామండి, గుడ్లు కూడా వేసేసుకొని. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఒకసారి అయితే ఇలాగైతే కలిపేసుకొని ప్లేట్ పెట్టేసుకొని చక్కగా కుక్ చేసేసుకుంటే కర్రీ మొత్తం దగ్గరికి రావాలండి. అప్పుడు దాకైతే కర్రీ అయితే కుక్ చేసేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, 10 మినిట్స్ తర్వాత అయితే చూస్తే ఇంకా ఇలాగైతే చక్కగా ఆయిల్ పైకి తేలుతూ కర్రీ మొత్తం దగ్గరికి వచ్చేసిందండి. ఇంకా ఫైనల్గా అయితే మనమైతే కొత్తిమీర అయితే చల్లేసుకుందామండి. అసలు ఎంత టేస్ట్ ఉంటుందంటే ఇలా వండుకుంటే నా స్టైల్ అయితే మీరే ఒకసారి అయితే చేసి తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, నెక్స్ట్ లెవెల్ ఉంటుందన్నమాట. ఓకేనండి, ఇంకా అయిపోయినట్టే మనమైతే కర్రీ అయితే దించేసుకొని సర్వ్ అయితే చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనండి, ఇంకా దించేసుకుందాము. ఇంతే అండి, చాలా టేస్టీగా చాలా సింపుల్ ప్రాసెస్లో కూడా అయిపోయింది కదండి కర్రీ. ఇలా సర్వ్ చేస్తే సూపర్ అంటే సూపర్ అండి, ఎంత ఇష్టంగా తినేస్తారండి. నా స్టైల్ అయితే మీరైతే ఒకసారి ట్రై చేసేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా పక్కన బెల్ బటన్ ఉంటుంది కదా, అది కూడా ఆల్లో పెట్టేసుకోండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్తో వస్తుంది అనమాట. Thank you for watching friends.